కృష్ణా జిల్లా గుడివాడలో ఆర్డీవో కార్యాలయాన్ని ట్రాన్స్పోర్ట్ వాహనదారులు ముట్టడించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఉద్యోగులను ఇవ్వాలని ఇవ్వకుండా అడ్డుకున్నారు. ఏటీఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని వాహనదారులు బ్రేక్ విధానాలను ప్రైవేట్ వ్యక్తులు ఎలా అప్పగిస్తారని నినాదాలు చేశారు. ఈ సమస్యను పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో ఉద్యమం చేపడతామని సంఘ నాయకులు మరియు పెద్దలు మీడియాకు వివరించారు.
మీరు దీనికి ఇష్యూ చేయబాకండి. మేము ఇవాళ దాకా
ప్రైవేటు వారికి అప్పగించిన బ్రేకుల విధానాన్ని గుడివాడ పరిధిలో మాత్రమే బ్రేకులను చేయాలి. గుడివాడ పరిధిలో మాత్రమే.
చూడు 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 ఇక చూడు, నేను ఎన్ని మాట్లాడే వాళ్ళ కాదు. నేను ఉద్యోగస్తుడిగా నాకు ఒక ధర్మం ఉంది. మమ్మల్ని పని చేసుకునేవ్వండి.
మనం ఎక్కడ ఉన్నాం? మనం అక్కడే ఉన్నాం.
వద్దు, అట్లా కాదు. శ్రీనివాస్ గారు, మీరు వెళ్ళి పని చేసుకోండి, 3ంటికి రండి.
ప్రైవేటు వారికి అప్పగించిన ఏటీఎస్ సెంటర్లని, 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 ప్రైవేటు వారికి అప్పగించిన ఏటీఎస్ సెంటర్ని.
ఇప్పుడు ఏటీఎస్ విధానం గురించి మా వాళ్ళందరూ అన్నీ చెప్పారు. నేను చెప్పే రెండే పాయింట్లు చెప్తానండి. ఇప్పుడు 14-15 ప్రభుత్వాలు మారి మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఆ మారిపోయిన తర్వాత మనకి వచ్చిన ప్రభుత్వాలన్నీ కొన్ని ప్రభుత్వం మంచి చేయలేదని కొన్ని జీవోలు రద్దు చేస్తూ వచ్చింది. మొన్న మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. వెళ్తే మినిస్టర్ గారితో మాట్లాడి ఈవినింగ్ చెప్తా అన్నారు. ఈ మినిస్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఈవినింగ్ మేము వెళ్ళాం, మాట్లాడామండి మేము, అది మా వల్ల కాదని చెప్పారు, అది గత ప్రభుత్వం ఇచ్చిన జీవో అని చెప్పారు అని చేతులు ఎత్తేసారండి. మేము అడుగుతున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం, అలా కొన్ని గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలు మీరు ఎన్ని రద్దు చేశారు, మా అలాగే దీన్ని కూడా రద్దు చేయాలి కదా. రద్దు చేయకుండా మీరు చేతులు ఎత్తేస్తే మాలాంటి అభాగ్యుల పరిస్థితి ఏంటి? మేము యూనియన్ల తరపు నుంచి మేము రెక్కాడి దగ్గర డొక్కాడి మనుషులు, ఈ వెహికల్స్ మీద బతికే వాళ్ళమే. మీరు ఎక్కడో తీసుకెళ్లి 50 కిలోమీటర్ల అవతల పెట్టారు. మేము చేతులు ఎత్తేస్తే మా ఈ జీవోల గురించి మీరు రద్దు చేసిన జీవోలతో పాటు దీన్ని కూడా రద్దు చేయాలి కదా. ఇప్పుడు కరెంట్ రద్దు చేశారు, కరెంట్ జీవోలు రద్దు చేశారు, ఇంగ్లీష్ మీడియాలు రద్దు చేశారు, అట్లాగే దీన్ని కూడా రద్దు చేయాలని మేము అంతా డిమాండ్ చేస్తున్నాం యూనియన్ల తరపు నుంచి.